INQUILAB T V prime time news కి స్వాగతం.
మొన్న బొబ్బిలి, నిన్న రామచంద్రాపురం, తాజాగా విజయనగరం. గడిచిన వారం రోజుల్లో భారీ స్థాయిలో గంజాయిని స్వాధీనం చేసుకుంటున్నారు పోలీసులు. ఇటీవలే బొబ్బిలి డివిజన్ గజపతి నగరం పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయిని సరఫరా చేస్తున్న ముద్దాయిని పట్టుకున్న పోలీస్ శాఖ డీఎస్పీ భవ్యారెడ్డితో మీడియా సమావేశం పట్టి మరీ సాధించిన ఘనతను ప్రజలకు తెలియపరిచింది. ఆ తర్వాత కొద్ది రోజులకు అదే బొబ్బిలి డివిజన్ పరిధి రామచంద్రాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయిని స్వాధీనం చేసుకోగా తాజాగా మంగళవారం కేజీ, పది కేజీలు, యాభై కేజీలు కాదు ఏకంగా నూట నలభై ఏడు కేజీల గంజాయిని సరఫరా చేస్తున్న నలుగురు నిందితులను పట్టుకుని విజయనగరం జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ మీడియా సమావేశం పెట్టి మరీ తెలియపరిచారు. విశాఖ జిల్లా ఆనందపురం మండలంకు చెందిన ముగ్గురు, ఒడిశాకు చెందిన ఒకరు ముఠాగా ఏర్పడి జైల్లో ఏర్పడ్డ పరిచయంతో ఓ వ్యక్తి ద్వారా ఆనందపురం సంతలో గంజాయి కొనుగోలు చేసి విక్రయానికి పాల్పడుతుండగా అందిన పక్కా సమాచారంతో రామచంద్రాపురం పోలీసులు ఆ నలుగురు నిందితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా గంజాయి సరఫరా గుట్టు విప్పారు. దీంతో వారు ఎక్కడ గంజాయి కొనుగోలు చేసింది, వాటి వివరాలతో పాటు విక్రయానికి సిద్ధంగా ఉన్న నూట నలభై ఏడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామన్నారు ఎస్పీ వకుల్ జిందాల్. ఈ సమావేశంలో Bobbili D S P Bhavya Reddy, C I Narayana, Ramachandrapuram S I Prasadarao, police కానిస్టేబుళ్లు పాల్గొన్నారు. కేసు ఛేదనలో శ్రద్ధ కనబరిచి నిందితులను పట్టుకున్న సిబ్బందికి ఎస్పీ జ్ఞాపికలతో సత్కరించారు.
ఎండాకాలం కూలింగ్ ఉంది.
మా కింద నుంచి రవి, కింద నుంచి కెమెరా.
అతను ఒక కింగ్ పిన్. ఆల్రెడీ ఇతని మీద ఇతనికి ఆస్తులు మనం సీజ్ చేస్తున్నాము, ఫ్రీజ్ చేస్తున్నాము. ఈ కేసులో కూడా ఇతనే మనకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాడని తెలిసింది. ఈ కేసులో కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి ఇతను ఏదైతే ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ చేసి ఏదైతే సంపాదించాడో దాని మీద ఫర్దర్ ఇతనికి ఏమేమి అసెట్స్ ఉన్నాయి, ఇతని ఫ్యామిలీకి ఏమేమి అసెట్స్ ఉన్నాయి అవి కూడా ఫ్రీజ్ చేయడం జరుగుతుంది. ఇతను ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. ఇతనిని పీటీ వారెంట్ మీద ప్రొడ్యూస్ కూడా చేయడం జరుగుతుంది. సో ఈ కేసులో చాలా ఆ, మంచి పని చేసిన, చాలా కష్టపడి అంతా ఇన్వెస్టిగేషన్ చేసిన, అందరినీ అరెస్ట్ చేసిన team led by S D P O Bobbili Bhavya and Bobbili rural circle inspector Narayana Rao, S I Ramabhadrapuram Prasadarao and అందరి సిబ్బందిని అభినందిస్తున్నాము. అందరికీ సర్టిఫికెట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. Thank you. Okay, మోటివేషన్తో అతను ప్లాన్ ప్రకారంగా A two, A three, A four ఎవరైతే అనంతపురం మండలం వాళ్ళు ఉన్నారో ముగ్గురు, వాళ్ళని అతను గాంజా తీసుకురావడానికి ఆ, పాడేరు అవుట్స్కర్ట్స్కి తీసుకెళ్ళడం జరిగింది. ఆ పాడేరు అవుట్స్కర్ట్స్ దగ్గర వాళ్ళు one hundred and forty seven ganja ఏదైతే ఒడిశా నుంచి తీసుకొచ్చారు. సో రాజు బంగి అనే అతను ఒడిశా స్టేట్ అతను, వాళ్ళకి తీసుకొచ్చి పాడేరు దగ్గర గాంజా ఇవ్వడం జరిగింది. ఆ గాంజాను డస్టర్ కార్లో లోడ్ చేసుకొని విశాఖపట్నం సైడ్కి వాళ్ళు తీసుకెళ్తుంటే మనకి కొట్టక్కి చెక్ పోస్ట్ దగ్గర వాళ్ళు పోలీస్ వెహికల్ చెకింగ్ చేస్తున్నారని చూసి భయపడి కార్ను చెక్ పోస్ట్ దగ్గర అబాండన్ చేసి వదిలేసి పారిపోయారు. సో ఈ అంత గాంజా ఏదైతే ఉందో వన్ ఫార్టీ సెవెన్ కేజీస్, అది ఒడిశా నుంచి జంతబాయిలు విలేజ్ నుంచి తీసుకురావడం జరిగింది.
బాలరాజు అనే అతను, ముంచింగ్పుట్ అతను, అదేవిధంగా ఇంకొక కుబేష్ అనే అతను ఆ గాంజాను పైలట్ చేశారు. అదేవిధంగా ఈ ముగ్గురు ఎవరైతే ఆనందపురం విశాఖపట్నం వాళ్ళు ఉన్నారో వాళ్ళు రెండు కార్లలో అలాంగ్ విత్ హుసేన్. సో వీళ్ళు సెవెన్ మెంబర్స్ రెండు కార్లలో, ఒక కార్ డస్టర్ కార్, ఒకటి టక్సన్ కార్లో ఈ గాంజాయిను ట్రాన్స్పోర్ట్ చేస్తూ మనకి కొట్టక్కి చెక్ పోస్ట్ దగ్గర పట్టుబడ్డారు. సో ఈ కేసులో ఇంకా కూడా ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది. ఎవరైతే శెట్టి ఉమామహేశ్వరరావు ఉన్నాడో అతన్ని హుకుంపేట పోలీస్ వాళ్ళు ఆల్రెడీ అరెస్ట్ చేశారు. మొన్న మన ఇతని మీద ఎయిట్ కేసెస్ ఉన్నాయి, మొత్తం ఎయిట్ ఎన్డీపీఎస్ కేసెస్ ఉన్నాయి. ఆ మన దగ్గర కూడా ఎస్కోటా పోలీస్ స్టేషన్ ఒక కేసు ఉంది. ఆ కేసులో మనం ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి అరౌండ్ రెండు కోట్ల విలువ ఆస్తి, ఈ శెట్టి ఉమామహేశ్వరరావు సంబంధించిన ఆస్తిని మనం ఫ్రీజ్ కూడా చేయడం జరిగింది. గత నెల పదో తారీఖు అంటే టెన్త్ ఫిబ్రవరి మనకి ఒక Duster car Kottakki check post దగ్గర దొరికింది. ఆ Duster car Kottakki check post నుంచి అరౌండ్ వంద మీటర్ డిస్టెన్స్ మీద కొంతమంది అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. మన వాళ్ళు అక్కడ వెళ్ళి చెక్ చేస్తే ఆ బండిలో one hundred and forty seven kgs ganja ఆ కార్లో మనకి దొరికింది. సో ఆ రోజు ఇది మనకి బ్లైండ్ కేసు, అంటే ఇది ఎవరి కార్, ఎవరిది, ఏంటి, ఎవరు తీసుకొచ్చారు అనేది మనకి ఆ రోజు ఏం తెలియలేదు. సో ఏదైతే మనకి ఆ రోజు క్లూస్ ఉన్నాయో దాన్ని బట్టి కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది, కంటిన్యూస్గా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. సో అదే ఆ కార్ని అలానే వదలకుండా, ఆ కేసును అలానే వదలకుండా టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ చేశారు, టెక్నాలజీ యూజ్ చేసి. దాన్ని బట్టి ఫస్ట్ మనం ఈ ఈరోజు ఈ కేసులో నలుగురు ముద్దాయిలని మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో అక్కడ ఉన్న C D R, tower dump and కారులో ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో దాన్ని బట్టి ఇన్వెస్టిగేషన్ చేసి నలుగురు ముద్దాయిలని మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో ముగ్గురు ముద్దాయిలో అనంతపురం మండల్ విశాఖపట్నం డిస్ట్రిక్ట్ సంబంధించి వాళ్ళు కార్ రిపేర్ పనులు చేస్తుంటారు. అదేవిధంగా ఒక ముద్దాయి ముంచింగ్పుట్ మండలం కేఎస్ఆర్ డిస్ట్రిక్ట్ సంబంధించి బాలరాజు అనే అతను. ఈ నలుగురుని అరెస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో జరిగింది ఏంటంటే ఏ వన్ ఎవరైతే శెట్టి ఉమామహేశ్వరరావు అని ఉన్నాడు, హుస్సేన్ అనే అతను, అతను రిపీటెడ్ అఫెండర్, అతను నోన్ గాంజా అఫెండర్. అతను అనంతగిరి మండలంలో ఉంటారు. అదేవిధంగా విశాఖపట్నం సిటీ ఎంవీపీ కాలనీలో అతను ఉంటాడు.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.